టూ మినిట్స్లో బ్రెడ్ ఆమ్లెట్ ఎలా చేయాలో చూసేద్దాం రండి. Hello guys, welcome back to my channel Mouni's kitchen delights. నేను ఇవాళ చేయబోయే రెసిపీ వచ్చేసి బ్రెడ్ ఆమ్లెట్. అది ఎలా చేయాలో చూసేద్దాం రండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి chilli powder, salt, bread slices. నేను ఇక్కడ ఫోర్ బ్రెడ్ స్లైసెస్ యూస్ చేస్తున్నాను. Coriander leaves, oil, eggs. Process ఏంటో చూసేద్దామా? Half tablespoon chilli powder, half tablespoon salt. నేను ఇక్కడ one tablespoon water add చేస్తున్నాను. మనం నార్మల్గా వితౌట్ ఆనియన్స్ యూస్ చేయకుండా ఆమ్లెట్ చేసేటప్పుడు చిల్లీ పౌడర్, సాల్ట్ వేసి కలిపిన తర్వాత ఎగ్స్ వేసేస్తే చిల్లీ పౌడర్ అనేది లమ్స్ లాగా ఫామ్ అవుద్ది. అలా ఫామ్ అవ్వకుండా వాటర్ యాడ్ చేసుకుంటే పేస్ట్ లాగా అయిపోతుంది. నేను ఇక్కడ ఫోర్ ఎగ్స్ తీసుకుంటున్నాను. మనం దోశ కానీ ఇడ్లీకి కానీ ఎప్పుడైనా నానపెట్టకుండా మర్చిపోయినప్పుడు ఈ రెసిపీ అనేది చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. అట్ the same time దీన్ని ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. పిల్లలు చాలా టేస్టీగా తింటారు. నేను ఇక్కడ ఎలాంటి ఆనియన్స్, టొమాటోస్ ఏం యూస్ చేయట్లేదు. కొంతమంది పిల్లలు దీన్ని లైక్ చేయరు కాబట్టి. దీన్ని విస్కర్ యూస్ చేసి బీట్ చేసుకుందాం. దీన్ని బాగా బీట్ చేసుకుంటే బ్రెడ్ ఆమ్లెట్ అనేది చాలా ఫ్లఫీ ఫ్లఫీగా ఉంటుంది. సో టేస్టీ టేస్టీగా కూడా ఉంటుంది. సో ఇలా బబుల్స్ లాగా వచ్చాయి కదా, ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ని కట్ చేసుకొని ఆయిల్లో రోస్ట్ చేసేసుకుందాం. ఈ బ్రెడ్ స్లైసెస్ని నేను ట్రయాంగిల్ షేప్లో కట్ చేస్తున్నాను. కుక్ చేసినప్పుడు లోపల నీట్గా కుక్ అవుతుంది. అట్ the same time పిల్లలు కూడా ఇట్లా ట్రయాంగిల్ షేప్ అలా ఉంటే ఈజీగా తినడానికి అట్రాక్ట్ అవుతారు. ఈ ఎగ్ మిక్చర్లో కొంచెం కొత్తిమీర అనేది యాడ్ చేసుకుందాం. మిక్చర్లో కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఈ కడాయిలో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ అనేది హీట్ అయిపోయిన తర్వాత ఈ బ్రెడ్ స్లైస్ అనేది ఇందులో డిప్ చేసుకొని ఆయిల్లో రోస్ట్ చేసేసుకుందాం. చూసారు కదా, వన్ సైడ్ కుక్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకో సైడ్ తిప్పేసుకున్నాను. At the same time remaining slices అన్నీ ఆయిల్లో రోస్ట్ చేసేసుకుందాం.
చూసారు కదా ఎంత ఫ్లఫీగా పొంగుతుందో. చూసారు కదా మన బ్రెడ్ ఆమ్లెట్ రెడీ అయితే అయిపోయిందండి. నార్మల్గా అయితే అందరూ ఒక ప్యాన్ తీసుకొని మిక్చర్ని దాంట్లో దాంట్లో వేసేసి దాని మీద బ్రెడ్ స్లైసెస్ పెడతారు. నేను అలా కాకుండా డిఫరెంట్గా ట్రై చేశాను. ఈ రెసిపీని మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మా పాపకి బ్రెడ్ ఆమ్లెట్ అంటే చాలా ఇష్టం అండి. డైలీ చేసి పెట్ట నో అని చెప్పదు. మా పాపనే కాదు, ఏ పిల్లలైనా ఇది చాలా టేస్టీగా తింటారు. ఒకసారి కంపల్సరీగా మీ ఇంట్లో ట్రై చేయండి. చూసారు కదండి మన బ్రెడ్ ఆమ్లెట్ చూస్తుంటేనే నోరూరిపోతుంది. దీన్ని కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుందాం. దీన్ని టొమాటో కెచప్ యూస్ చేసి కూడా టేస్ట్ చేయొచ్చు, లేదా యూస్ చేయకుండా కూడా టేస్ట్ చేయొచ్చు. నాకైతే నోరూరిపోతుంది, మౌత్ వాటరింగ్ కూడా వచ్చేస్తున్నాయి. టేస్ట్ చేయకుండా అసలు ఉండలేకపోతున్నాను. చూసారు కదండి ఈ రెసిపీ. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం నొక్కడం మర్చిపోవద్దండోయ్.